కోసం ఒకటి బాగా అరే కొడుక భారతదేశం అంటే ఏమనుకున్నావు బే నా కొడుక ఒక్కసారి నాకు కనబడు నా చేతు చంపుతా ఏమనుకున్నావు బే కుర్చీ తాత అంటేనే మంచి మంచోళ్ళకు వచ్చా నీ బతికెంత నువ్వేంతరా అన్వేషంగా ఒకవేళ నీ అమ్ముంటే నాకు ఒక్కసారి కనపడు ఉరేసి చంపపోతేగో నా దగ్గర ఎప్పటి టవల్ ఉంటుంది కొడక కుర్చి తాత అన్వేష్ జాగ్రత్త నా కొడుక నా కంట్లే పడకు బాయ్ ఓవర్ ఇవాళ నా బర్త్డే దయచేసి ఒక్క మై బెస్ట్ ఫ్రెండ్ వైజాగ్ సత్య ఏం వాళ్ళు ఒకటి బాగినండి ఏదన్నా నిజం ఉంటే తెలుసుకొని మాట్లాడండి అనవసరంగా ఎవడో చెప్పిండు నన్ను ఇంకో పది మంది చెప్పి ఇంకో పది మంది చెప్పి ఆ పది మంది వంద మంది చెప్పి అనవసరంగా ఒక మనిషిని బాధ పెట్టదు నేను ఎప్పుడు కానీ ఫ్రాంక్గా మాట్లాడతా నీ అందరికీ ఫ్రాంక్ నా మాట నేను నిజంగా చెప్తున్నా నేను మాట్లాడితే కొంతమందికి మంట ఇప్పుడు మీరు ఇంతమంది నా ముందు పడ్డారు ఎవరైనా డబ్బులు అడిగినా